ఈరోజు మరి మీ ప్రాంతానికి రావడం, ఈ అగ్రికల్చర్ కాలేజ్ సంబంధించిన గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్, మరో బీటీ రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం పాల్గొనడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మరి న్యాచురల్ ఫార్మింగ్ కానీ ప్రకృతి వ్యవసాయం కానీ మరి యాంత్రీకరణ విషయంలో అగ్రికల్చర్ మెకనైజేషన్లో మరి నన్ను ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం పిలిచినందుకు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవి రెండు కూడా మరి రైతులకి ఎంతో మేలు చేసే విషయాలు. ఇది చాలా అప్రోప్రియేట్ ప్రోగ్రామ్స్ అని నేను భావిస్తున్నా. కొన్ని సంవత్సరాలుగా ఏ కారణంగా కానీ ఈ ఫామ్ మెకనైజేషన్, ఈ యాంత్రీకరణ కార్యక్రమం ప్రభుత్వాలు ఆపేసినాయి పూర్తిగా. ఇప్పుడు ఈ రెండేళ్లలో చేయలేదు, అంతకుముందు ఉన్న 10 ఏళ్లలో కూడా బహుశా చాలా ఏళ్ళు ఆపి ఉన్నాయి ఈ ప్రోగ్రామ్స్. మళ్ళీ ఈ కార్యక్రమం మొదలుపెట్టి మరి రైతులకి 50% సబ్సిడీ మీద వ్యవసాయ పరికరాలు ఇవ్వడం ఎంతో సంతోషకరమైన శుభ పరిణామం. ఈ ఆర్థిక సంవత్సరంలో 1,31,000 మంది రైతులకి సుమారు 100 కోట్ల రూపాయల ద్వారా వ్యవసాయ యంత్రములు అందించాలని ప్రభుత్వం నిర్ణయించి ఆ కార్యక్రమం ఈరోజు ఇక్కడితో మొదలుపెట్టడం ఇది చాలా శుభ పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను. అదేవిధంగా మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఈ వ్యవసాయ పరికరాలు అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా 50% సబ్సిడీపై ప్రభుత్వం మరి ఈ అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ ఇవ్వబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం కూడా చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇప్పుడే జానయ్య గారు కూడా చెప్పారు, మనం కెమికల్స్, ఫర్టిలైజర్స్ చాలా అతిగా వాడి మరి పూర్తిగా సమాజంలో ఆరోగ్యం దెబ్బతినే విధంగా ఈ యొక్క అన్యాచురల్ అగ్రికల్చర్ ఈ కెమికల్స్ అండ్ ఫర్టిలైజర్స్తో పెరుగుతూ పోయి మరి ఆరోగ్యాలు దెబ్బతింటున్న ఈ సమయంలో న్యాచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్, ఈ ప్రకృతి వ్యవసాయంపై రాష్ట్ర ప్రభుత్వం యొక్క వ్యవసాయ శాఖ ప్రత్యేక దృష్టి సారించి ఈరోజు ఒక మిషన్ మోడ్లో ఒక ప్రత్యేక దృష్టితో ఆ కార్యక్రమం ఇక్కడి నుంచి మొదలుపెట్టడం కూడా ఇది చాలా చాలా సంతోషకరం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీకు వ్యవసాయ శాఖ గురించి, వ్యవసాయ ఇరిగేషన్ గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. ఒక గొప్ప విషయం ఏంటంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా, మరి నేను ఇరిగేషన్ మంత్రిగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో రికార్డు స్థాయిలో వరి పంట పండుతుంది. అంటే ఏ స్థాయిలో రికార్డు అంటే 10 ఏండ్ల గత ప్రభుత్వంలో 10 ఏండ్ల తెలంగాణ కంటే ఎక్కువ, భారతదేశంలో 29 రాష్ట్రాల కంటే ఎక్కువ వరి పంట ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పండుతుంది. ఈసారి పంట 148 లక్షల మెట్రిక్ టన్నులు వరి పంట మరి ఆ దాటి రికార్డు సృష్టించింది. ఇదేదో నేను చెప్తున్న విషయాలు కాదు, ఇది భారత ప్రభుత్వం ప్రకటన చేసింది. ఈరోజు ఇండియాలో number 1 paddy rice producing state is Telangana అని. ఇంత వరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పండలేదంటే ఒక్కసారి అది ఏ స్థాయిలో ఉందో అందరూ ఆలోచన చేయాలి. మరి వరి పంటలో రికార్డు సృష్టించడమే కాదు, అంటే ఖరీఫ్లో highest paddy crop in the country, రబీలో కూడా highest paddy crop in the country. అదేవిధంగా మరి ప్రొక్యూర్మెంట్లో కూడా నేను సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు చెప్పాలి మీకు, ఎప్పుడు కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఒక పంటలో 70 లక్షల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్మెంట్ దాటింది. ఇదే మొదటిసారి అని చెప్పి నేను మనవి చేస్తున్నా. సీతారామ ప్రాజెక్టుకి గత 10 ఏళ్లలో నీటి కేటాయింపు కూడా కాలే. మేము అధికారంలో వచ్చిన తర్వాత, నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత 67 టీఎంసీల అఫీషియల్ వాటర్ అలొకేషన్ గోదావరి నదీ జలాలు కేంద్ర ప్రభుత్వంలో కేటాయింపు చేసి సిడబ్ల్యూసి క్లియరెన్స్ ఇప్పించింది మన ప్రభుత్వంలో అని చెప్పి నేను మనవి చేస్తున్నా. సీతమ్మ సాగర్ బ్యారేజు గత ప్రభుత్వంలో supreme court case environment stay ఉంటే ఇప్పుడు అది లిఫ్ట్ చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం. గోదావరి నదీ జలాలపై పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుపై తెలంగాణ ప్రభుత్వం అన్ని ఫోరంలలో పోరాటం చేస్తున్నాము. మేము Godavari river management board complaint చేసినాం, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కంప్లైంట్ చేసినాం, Ministry of Environment and Forest complaint చేసినాం. కేంద్ర జలవనరుల మంత్రి సిఆర్ పాటిల్ గారికి 2 సార్లు ముఖ్యమంత్రి గారు నేను కలిసి ఆనాడు వాళ్ళు పెట్టుకున్న పేరు పోలవరం బనకచర్ల అయినా సరే, ఈరోజు అదే ప్రాజెక్టు పోలవరం నల్లమల సాగర్ అయినా సరే, ఆ ప్రాజెక్టుకి మేము వ్యతిరేకం, అది మా నీటి హక్కులను హరించే విధంగా ఉందని చెప్పి సీరియస్గా కంప్లైంట్ అబ్జెక్షన్ పెట్టడం జరిగింది.
సెంట్రల్ వాటర్ కమిషన్ మాకు డిసెంబర్ 4వ తారీఖున తెలంగాణ ప్రభుత్వానికి లేఖ రాసింది. మేము పోలవరం నల్లమల సాగర్కి ప్రాజెక్ట్ అనుమతి కాదు కదా, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా అనుమతి తయారు చేయడానికి కూడా అనుమతి ఇవ్వలేదు. పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుకి ఆంధ్రప్రదేశ్ ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిండ్రు, దానికి కూడా మేము ఇన్ ప్రిన్సిపల్ కాన్సెంట్ ఇవ్వలేదు అని చెప్పి సెంట్రల్ వాటర్ కమిషన్ కేంద్ర ప్రభుత్వం మాకు లిఖిత పూర్వకంగా తెలియజేయడం జరిగింది. అయినా సరే పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టుకి వ్యతిరేకంగా పనులు చేపట్టొద్దు, డిపిఆర్ చేపట్టొద్దు అని చెప్పి మన తెలంగాణ ప్రభుత్వం మేము సుప్రీంకోర్టులో కూడా రిట్ పిటిషన్ వేయడం జరిగింది. ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ రైతాంగానికి అందరికీ తెలియజేస్తున్నాం, మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గోదావరి నదీ జలాలపై కానీ కృష్ణా నదీ జలాలపై కానీ మనకి రావాల్సిన లీగల్ రైట్ నీటి హక్కులపై మనం అన్ని విధాలుగా పోరాటం చేసి సమర్థవంతంగా ముందుకు పోతున్న విషయాన్ని మనం చేస్తున్నాం. ఆనాడు కృష్ణా నదీ జలాలు ఆంధ్రప్రదేశ్కి 66% వాటా, మనకి 34% వాటానే సరిపోతాయి అని చెప్పి ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం లిఖితపూర్వకంగా 10 ఏళ్ల పాటిస్తే, మేము వచ్చిన తర్వాత అది కరెక్ట్ కాదు, క్యాచ్మెంట్ ఏరియా బేసిన్ పారామీటర్ తీసుకొని కృష్ణా నదీ జలాల్లో తెలంగాణ రాష్ట్రానికే 71% వాటా ఇవ్వాలని చెప్పి ట్రిబ్యునల్లో కానీ ఇతర ఫోరంలో కానీ మేం పోరాటం చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మరి ఇక్కడున్న విలేకరి మిత్రులు అందరూ అర్థం చేసుకోవాలని చెప్పిన విషయం తెలంగాణ రాష్ట్రంలో మరి అందరికీ తెలియజేసే విధంగా నేను మళ్ళీసారి చెప్తున్నా. గోదావరి నదీ జలాల్లో తెలంగాణకి కేటాయించింది 968 టీఎంసీలు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో 1,83,00,000, 1.83 lakh crores ఖర్చు పెట్టిన గోదావరి నదీ జలాలపై మరి పూర్తిగా నీటి హక్కు, నీటి వాటాని ఉపయోగించే విధంగా ప్రాజెక్టు నిర్మించలేదు. కట్టిన ఒక్క ప్రాజెక్టు కూలిపోయిన విషయం మీకు తెలుసు. మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు. పూర్తిగా డిజైన్ లోపం, నిర్మాణంలో లోపం, మెయింటెనెన్స్ లోపం, బ్యారేజ్లో ఆ స్థాయిలో నీళ్లు నింపొద్దు అని చెప్పి నిపుణులు ఇచ్చినా ఆ రోజు ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి అసమర్థత, చేతగానితనం మరితో ఆ బ్యారేజీలు కూలిపోయినాయి. వాళ్ళు కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. సీతారామ ప్రాజెక్టుకి 8,500 కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎకరం ఆయకట్టు కూడా చేయలేదు. ఈ వేదిక నుంచి నేను మనవి చేస్తున్నా, ఆ రోజు వాళ్ళు తుమ్మడిహట్టి నుంచి ప్రాజెక్టు అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టిన ప్రాణహిత చేవెళ్ళ అది మొదలుపెట్టి పూర్తి చేసి 16 లక్షల ఎకరాలకి ఆయకట్టు ఇచ్చి అదనంగా నీళ్లు కావాలంటే మేడిగడ్డ దగ్గర కట్టుకుంటే ఒక తీరు ఉండేది. అసలు ఎకనామిక్ వయబిలిటీ ఉండి అన్ని క్లియరెన్స్ ఉండి కేవలం 38,000 కోట్లతో 16 లక్షల ఎకరాలకి పూర్తయ్యే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మార్చి మరి మేడిగడ్డకు తీసుకుపోయి ఇప్పుడు ఆల్రెడీ దాని మీద ఖర్చు 1,00,000 కోట్లు దాటింది. సిఏజీ రిపోర్ట్ ప్రకారం 1,27,000 కోట్లకు పోవచ్చు. అది 3 ఏళ్ల క్రితం, 4 ఏళ్ల క్రితం. మరి ఇప్పుడు 1.5 లక్షల కోట్లకు పోయే అవకాశం ఉంది. మరి ఏ స్థాయిలో గోదావరి నదీ జలాలపై వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు ఏమైనాయో ఈ తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. సీతమ్మ సాగర్ బ్యారేజ్కి ఏదైతే ఇప్పుడు సుప్రీంకోర్టులో అదేవిధంగా ఎన్వైర్న్మెంట్ క్లియరెన్సెస్ గత ప్రభుత్వం తీసుకురానందువల్ల స్టేలో పనులు అయిపోయినాయో ఆ పనులు కూడా అవన్నీ క్లియరెన్సెస్ తీసుకొచ్చి సీతమ్మ సాగర్ బ్యారేజ్ కానీ సీతారాం సాగర్ ప్రాజెక్ట్ కానీ పూర్తి స్థాయిలో పూర్తి చేసి ఉమ్మడి ఖమ్మం జిల్లాకి మరి పుష్కలంగా గోదావరి నదీ జలాలు తీసుకొస్తామని చెప్పి సభాముఖంగా మీకు మాటిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.